దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఏమనుంది ఇక్కడ అంటే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు ఆయన దేవుడు అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. ఈ రోజున చాలా మంది జీవితాల్లో ఇటువంటి అనుభవంలో ఉన్నారు. ఏమని? దేవుడు మర్చిపోయాడు, దేవుడు మర్చిపోయాడు, నాకెందుకు ఇలాగా, నా పరిస్థితి ఏంటి ఇలాగా అనుకుంటున్న వారు ఉన్నారు. అందుకే ఏమంటున్నారంటే, మీరు పరిశుద్ధులకు ఏం ఏం చేశారంటే వారు అంటే ఉపచారం చేశారు. ఒకటి వారిలో ఉపచారం చేశారు, ఏలియా దగ్గర ఎలీషా ఉపచారం చేసినట్లుగా. రెండవది తన నామమును బట్టి చూపిన ప్రేమ. యేసు నామములో వచ్చిన వారికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే కూడా ప్రతిఫలం పోగొట్టుకోరన్నారు కదా. ఆ విధంగా చేశారు. చేసిన ప్రేమను మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు. కాబట్టి ఒకటి ఉపచారం చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. రెండవది చూస్తే నామమును బట్టి చూపిన ప్రేమను మరచిపోయే దేవుడు కానే కాదు. ఆయన అన్నిటినీ జ్ఞాపకం చేసుకునే. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అపోస్తల కార్యం పదవ అధ్యాయంలో కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు నా దేవుని దృష్టికి వచ్చాయన్నారు. కాబట్టి ఈ సమయంలో దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన మర్చిపోవటకు అన్యాయస్తుడు కానే కాదు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. దేవుడు మీకు కృప చూపించి ఆశీర్వదించునుగాక. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదాలకు వందనాలు. ప్రతి ఒక్కరిని ధైర్యపరచండి నా తండ్రి. ప్రేమను మరచుటకు అన్యాయస్తుడు కాదు, ఉపచారం చేసిన వారిని మర్చిపోవటకు అన్యాయస్తుడు కాదు. కనుక వారు చేసిన ఉపచారాన్ని, వారు చూపించిన ప్రేమను మీరు జ్ఞాపకం చేసుకొని వారందరి జీవితాల్లో, ఎవరి జీవితంలో నా తండ్రి బాధపడుతున్నారో, కృంగిపోయినారో వారికి న్యాయం చేసి వారికి కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.